Hi, hello, good morning. ఇది వచ్చేసి మేము ఎగ్జిబిషన్కి వెళ్ళాము నాంపల్లి, నుమాయిష్ అంటారు కూడా. 3 o'clockకి అట్లా వెళ్ళాను అనమాట. అంటే మార్నింగ్ నుంచి ఉందంట, ఇప్పుడు మార్నింగ్ నుంచి స్టార్ట్ అంట. మార్నింగ్ నుంచి నైట్ 10-11 వరకు ఉంటుందంట. చూడండి, ఎన్నో రకరకాల డ్రెస్సెస్, ఇంకా క్రాఫ్ట్, ఇంకా బెడ్షీట్స్, రకరకాల బెడ్షీట్ వచ్చాయి. అలా వెళ్తూ హ్యాండ్లూమ్ బెడ్షీట్స్ మాత్రం చాలా బాగున్నాయి. కొంటే మాత్రం హ్యాండ్లూమ్ బెడ్షీట్సే కొనండి, బాగుంటాయి అవి. పోచంపల్లివి అవి బాగున్నాయి బెడ్షీట్స్. ఇంకా ఇవి వచ్చే
ఈ డ్రెస్సెస్ కూడా బాగున్నాయి, కాకపోతే పల్చగా ఉంది, లోపట లైనింగ్ అనేది ఏం లేదు, చాలా పల్చగా ఉన్నాయి.
డిజైన్ మాత్రం బాగుంది కానీ క్లాత్ కొంచెం పల్చగా ఉంది.
ఇవి వచ్చేసి.
ఇవి వచ్చేసి స్కర్ట్స్ మాత్రం బాగున్నాయి. అందుకు నేను ఒక స్కర్ట్ తీసుకున్నాను. దానికి తగ్గట్టు ఒక టీ షర్ట్ కూడా అక్కడనే చూసుకోవచ్చు అనమాట. మనకి ఏది దానికి మ్యాచ్ అవుతుందో అది స్కర్ట్ అండ్ టీ షర్ట్స్. అంటే ఇట్లా లాంగ్ టైప్ వచ్చినాయి కానీ అది ఏదో టాప్ కిందకి యూజ్ చేసుకోవచ్చు అని అది తీసుకున్నాను. ఒక స్కర్ట్ అయితే తీసుకున్నాను. నా స్కర్ట్ వచ్చేసి చూపిస్తాను, గ్రీన్ కలర్, లైట్ గ్రీన్. ఇప్పుడు తీసాను చూడండి, స్కర్ట్ ఇక్కడ ఉంది చూడండి, లైట్ గ్రీన్, అదే గ్రీన్, రామా గ్రీన్ కలర్ ఇది తీసుకున్నాను. బాగుంది. దీనికి వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ టీ షర్ట్. ఇంకా చాలా టాప్స్ ఉన్నాయి, ఓన్లీ 250కి అది. ఇది వచ్చేసి ప్యాన్, అంటే మనకు దోశ వేసుకోనికి ఐరన్, చాలా బరువు ఉంది ప్యాన్. ఇక్కడ దోశ ప్యాన్ ఉంది కదా, చాలా బరువు ఉంది. అది ఒకటి తీసుకున్నాను అనమాట. అంటే 1200కి అట్లా ఇచ్చిండు అది. ఇవి వచ్చేసి హ్యాండ్ బ్యాగ్స్. ఓ బాబోయ్, మస్తు రేట్లు చెప్తున్నాడు హ్యాండ్ బ్యాగ్లు అయితే. 500 600 అంట ఆ హ్యాండ్ బ్యాగ్స్. మొన్న ఏదో జాతరకు పోతే 200కి ఇస్తా అన్నాడు, 250 లాస్ట్ అనుకుంటా. ఇక్కడ 500 అంట. బెడ్షీట్లు అది బెడ్షీట్స్ అంటున్నా, హ్యాండ్ బ్యాగ్స్ మాత్రం చాలా చాలా రేట్స్ చెప్తున్నాడు. ఇది ఒక హ్యాండ్ బ్యాగ్ షాప్ అది. మొత్తము అన్ని రకరకాల హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి అందులో. కానీ బాగున్నాయి హ్యాండ్ బ్యాగ్స్ అయితే. నేను లోపలికి వెళ్ళలే కానీ హ్యాండ్ బ్యాగ్స్ బాగున్నాయి బయటకి చూస్తే. ఇవన్నీ మనకి కిచెన్ ఐటమ్స్ యూజబుల్.
బాగున్నాయి, నేను తీసుకున్న ఇందులోనే. ఈ పైన హ్యాట్స్ ఉన్నాయా, భలే ఉన్నాయి అవి. ఇంటి ముందు మన గుమ్మం ముందు పెడితే బాగుంటాయి, డెకరేషన్ ఐటమ్ బాగుంది. ఇవి ఇంకొక డెకరేటివ్ మన హాల్ డెకరేట్లో పెట్టుకోవడానికి వాటర్ ఫాల్స్ అవి. ఇంకా డ్రెస్సెస్ మాత్రం నార్మల్గానే ఉన్నాయి, అంత ఏమంత కాస్ట్ లేవు, నార్మల్గా ఉన్నాయి డ్రెస్సెస్. ఇంకా కుండలు అంటే మాకు ఇష్టం కదా, అందుకే ఒకటి చిన్నది పెరుగా వేసుకుందామని ఒక చిన్న కుండ అక్కడ లాస్ట్ అది తీసుకున్నాం కింద ఉండి. ఇంకొక కప్ తీసుకున్నాం, ఇందులో యూస్ చేస్తాం కదా అని. ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ బ్యాగ్స్, ఇవి కూడా చాలా బాగున్నాయి, ఒకటి తీసుకున్నాను. ఇవి వచ్చేసి అన్ని చైన్స్, అవి ఉన్న చైన్స్ అన్ని పూతరేకులు, ఫుడ్ ఐటమ్స్ కొనిపెట్టిర్రు. ఇంకొకటి ఇక్కడ ప్రింట్ శారీ చూపించుతున్నాడు, భలే ఉంది హ్యాండ్లూమ్ ప్రింట్ శారీ బాగుంది. ఆమె తీసుకుంటుంటే చూసిన, బాగుంది. ఇది ఒక చున్నీ, ఇది ఎప్పటి నుంచో తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నా, లాస్ట్ ఇయర్ తీసుకుందాం అనుకున్నా కానీ కాలేదు. ఈసారి తీసుకుందాంలే ఉంటుందని తీసుకున్నా ఒకటి బ్లాక్. ఇంకొచ్చేసి ఇంకా కొంచెం తిరుగుతున్నాను, ఇక్కడ క్రాఫ్ట్ కనబడ్డాయి కొన్ని, భలే ఉన్నాయి ఇవైతే. హాల్ కొంచెం పెద్దగా ఉండి డెకరేట్ చేసుకోవడానికి, మన ఇంట్లో డెకరేట్ చేసుకోవడానికి ఐటమ్స్ అన్నీ ఇందులోనే. మనకు హాల్లో డెకరేషను, బెడ్రూమ్స్కి చిన్న చిన్న టేబుల్స్ భలే ఉన్నాయి. హరామ్ చైర్ ఒకటి ఉంది. మిర్రర్స్ అయితే భలే డిజైన్స్ ఉన్నాయి, బాగున్నాయి మిర్రర్ డిజైన్స్. ఇంకా ఇక్కడ చిన్న చిన్న ఐటమ్స్ క్రాఫ్ట్ భలే ఉన్నాయి ఇవన్నీ చూడండి, బాగా కొడుతున్నాయి ఇవన్నీ. డెకరేటివ్ ఐటమ్స్ ఇవి హాల్లో పెట్టుకుంటే మాత్రం చాలా బాగుంటాయి. అన్ని డెకరేటివ్ ఐటమ్ పీసెస్ ఉన్నాయి. ఇవి బొమ్మలు అయితే భలే రేట్లు చెప్పిండు, ఒక్కొక్కటి అయితే చాలా కాస్ట్లీ ఉన్నాయి ఇందులో. ఏమో ఆలోచించిన కొనాలనా వద్దా అని, కానీ కొనలే, కానీ తీసుకోవాలనిపించింది. కానీ చాలా రేట్స్ చెప్పిండు, కానీ రేట్స్ ఉంటుండొచ్చు, కాకపోతే తీసుకోలే, వద్దులే ఇప్పుడే అని. లాస్ట్కి వచ్చేది ఒక అద్భుతం అన్నమాట, అయోధ్య రామ్ మందిర్ బాగుంది, బాగా చేసి పెట్టిర్రు. ఎగ్జిబిషన్లో ఇది ఉండడం చాలా బాగుంది. ఇంకా ఇదొకటి ఫ్రేమ్స్ అయితే చాలా బాగున్నాయి. మనకు హాల్ మెయిన్ ఎంట్రీలో పెట్టుకోవడము, లేకుంటే లివింగ్ రూమ్లో బాగుంటాయి. వచ్చి ఆర్టిఫిషియల్ ప్లాంట్స్. లాస్ట్ ట్రైన్లో బాయ్ బాయ్ చెప్పేస్తుంది అనమాట ట్రైన్తో. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? Bye bye.